సత్య సువార్త కూడిక ఏర్పాటు చేయబడింది గనుక దయచేసి ప్రతి ఒక్కరు గమనించండి. ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన సన్నిధిలో చేరుట కొరకై ఈ యొక్క సువార్త కూడికలో పాల్గొని పొందండి. దయచేసి మరి ఈ దినము సాయంకాలం ఆరున్నర గంటల నుంచి ఎనిమిది గంటల వరకు బల్స్బాడి గ్రామములో సత్య సువార్త కూడిక ఏర్పాటు చేయబడింది. దేవుని యొక్క సేవకులు మరి శోభన్ బాబు గారు మరి ఆధ్వర్యంలో దేవుని యొక్క పరిచర్య జరుగుతుంది కనుక దయచేసి ప్రతి ఒక్కరూ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం.
Sound of
దేవునికి సత్య సువార్తను ప్రకటించడానికి మన మధ్యకి మరి గాస్పల్ టీం వారు ఎక్కడండి?
సువార్త గాస్పల్ టీం.
సు- సువార్త gospel team, sound of gospel team. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. బోలో క్రీస్తు మహారాజుకే, బోలో క్రీస్తు మహారాజుకే.
జై, జై.
నీ పాపం పోవాలంటే, రక్షణ కావాలంటే, నీ బిడ్డలు బాగా చదవాలంటే, పాడి పంటలు బాగుండాలంటే బోలో క్రీస్తు మహారాజుకే, బోలో క్రీస్తు మహారాజుకే.
యేసయ్య నమ్మాలి, యేసు నమ్మాలి, యేసు నమ్మాలి, యేసు నమ్మాలి. జై, జై.
యేసు అంటే ఎవరో తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుసుకో. యేసు అంటే ఎవరో తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుసుకో.